నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 10th క్లాస్లోని సోషల్ స్టడీస్ విభాగంలో ఫస్ట్ లెసన్ చరిత్ర. ఈ చరిత్ర సంబంధించి ఫస్ట్ లెసన్ ఐరోపాలో జాతీయవాదం పురోగతి. ఈ లెసన్ గురించి ఈ వీడియోలో డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ల నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం గత కొన్ని సంవత్సరాలుగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ఆధారం చేసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కొత్త బుక్స్, అదేవిధంగా పాత బుక్స్ కూడా స్కూల్ బుక్స్ అన్నీ మీకు మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా మెథడాలజీ కూడా అందుబాటులో ఉంచాం. న్యూ మెథడాలజీ అందుబాటులో ఉంచాం, ఓల్డ్ మెథడాలజీ కూడా సోషల్ స్టడీస్కి సంబంధించి అందుబాటులో ఉంచడం జరిగింది. దాంతోపాటు పిఐఈ ఇది కూడా తెలుగు అకాడమీ రీసెంట్గా మార్చి నెలలో రిలీజ్ చేసిన టెక్స్ట్ బుక్ నుండే మీకు వీడియోలు అందిస్తున్నాం. కాబట్టి ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి 1 దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం, టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత ఫ్రెంచి విప్లవం. ఈ ఫ్రెంచి విప్లవం 1789 సంవత్సరంలో జరిగింది. ఎప్పుడు జరిగింది అంటే 1789 సంవత్సరంలో ఫ్రెంచి విప్లవం జరిగింది. ఈ ఫ్రెంచి విప్లవం ద్వారానే స్పష్టమైన జాతీయ భావం అనేది వ్యక్తమైంది. ఈ విప్లవ లక్ష్యం ఏంటి అని చూస్తే నిరంకుశత్వం నుండి ఐరోపా ప్రజలను స్వేచ్ఛాయుతులుగా గావించడం, నిరంకుశత్వం నుంచి విడుదల చేయడం, ఐరోపా ప్రజలను స్వేచ్ఛాయుతులుగా గావించడం, ఇది ఫ్రెంచి విప్లవ లక్ష్యం. ఈ విప్లవ కాలం నుంచే ఫ్రెంచి భాష సాధారణ భాషగా మారింది. ఫ్రెంచి విప్లవ కాలం నుంచి ఫ్రెంచి భాష అనేది సాధారణ భాషగా మారింది. ఇక్కడ జాతి అంటే ప్రజలు అని, వారే దేశ భవిష్యత్తు రూపుదిద్దుతారు అని వ్యక్తమయ్యింది. జాతి అంటే ఎవరు? ప్రజలు. ఈ ప్రజలే దేశం యొక్క భవిష్యత్తును రూపుదిద్దుతారు అని వ్యక్తమైంది. ఐక్య సమాజం అనే భావన రాజ్యాంగం ద్వారా సమాన హక్కులు అనుభవించే భావన. ఐక్య సమాజం ఈ భావన రాజ్యాంగం ద్వారా సమాన హక్కులు అనుభవించే భావన. ఈ భావన బలపరిచిన భావనలు ఏంటి అని చూస్తే పట్రి. పట్రి అంటే పితృభూమి అని అర్థం. పట్రి పితృభూమి. లే సిటోయన్, లే సిటోయన్ పౌరులు అని అర్థం. ఈ పితృభూమి పౌరులు లేదా పట్రి లే సిటోయన్ ఈ యొక్క భావనలను ఐక్య సమాజం అనే భావన బలపరిచింది. తర్వాత రాచరిక జెండా స్థానంలో మూడు రంగుల జెండా ఎంపిక చేశారు. ఈ ఫ్రెంచ్ విప్లవంలోనే మూడు రంగుల జెండాను ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడ ఎస్టేట్ జనరల్ ఇది పౌరుల చేత ఎన్నుకోబడుతుంది. ఎస్టేట్ జనరల్ అనేది పౌరుల చేత ఎన్నుకోబడుతుంది. ఈ ఎస్టేట్ జనరల్ని జాతీయ అసెంబ్లీ అని పేరు మార్చారు. ఎస్టేట్ జనరల్కి మరొక పేరు ఏంటి అంటే జాతీయ అసెంబ్లీగా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జకోబియన్ క్లబ్స్ విద్యార్థులు, విద్యావంతులైన మధ్యతరగతి వారు ఈ క్లబ్స్ను ఏర్పాటు చేశారు. ఎవరు ఏర్పాటు చేశారంటే విద్యార్థులు, విద్యావంతులైన మధ్యతరగతి వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జకోబియన్ క్లబ్స్ ద్వారానే చేపట్టిన ప్రచారం ద్వారా, ఈ క్లబ్స్ చేపట్టిన ప్రచారం ద్వారా 1970 సంవత్సరం నాటికి ఈ జకోబియన్ క్లబ్స్ ద్వారానే చేపట్టిన ప్రచారం ద్వారా 1970 నాటికి ఫ్రెంచి సైన్యం హాలెండు, బెల్జియం, స్విట్జర్లాండ్, ఇటలీలోని భాగాలకు వెళ్ళడానికి తోడ్పడ్డాయి. వీరి కాలంలో మాత్రమే వయోజనుల పురుషులందరూ కూడా ఓటు హక్కు అనుభవించారు. ఈ ఫ్రెంచ్ విప్లవ కాలంలోనే ఇక్కడ వయోజనులైన పురుషులు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఓటు హక్కును అనుభవించారు. ఇక్కడ ఆండ్రియన్ రెబ్మాన్ ఈయన ఒక పాత్రికేయుడు, మైంజ్ అనే ప్రాంత నివాసి. ఈ మైంజ్ అనే ప్రాంతం ఎక్కడ ఉందంటే జర్మన్లో ఉంది. జర్మన్లోని మైంజ్ అనే ప్రాంతంలో ఆండ్రియన్ రెబ్మాన్ అనే పాత్రికేయుడు నివసిస్తూ ఉన్నాడు. జర్మన్ జూకోబియన్ సమూహంలో సభ్యుడు ఆండ్రియన్ రెబ్మాన్ జర్మన్ జూకోబియన్ సమూహంలో సభ్యుడు. 1798లో జర్మన్ క్యాలెండర్ కవర్ పేజీ రూపొందించాడు. ఆండ్రియన్ రెబ్మాన్ 1798లో జర్మన్ క్యాలెండర్ యొక్క కవర్ పేజీని రూపొందించాడు. ఫ్రెంచ్ కోట మీద విప్లవకారులు దాడి చేసిన చిత్రాన్ని ఈయన రూపొందించడం జరిగింది. అంతేకాకుండా కోట బురుజు చిత్రం ఇది కాజల్లో ఉంది. కోట బురుజు చిత్రం కాజల్లో ఉంది. జర్మన్ ప్రావిన్స్ ఈ కాజల్ అనేది జర్మన్ ప్రావిన్స్. ఇది నిరంకుశ పాలనకు నాంది. కోట బురుజు చిత్రం అనేది నిరంకుశ పాలనకు నాంది. ప్రజలు తమ స్వేచ్ఛను తామే సాధించుకోవాలి అనే నినాదం ఉంది ఇక్కడ. కోట బురుజు మీద ప్రజలు తమ స్వేచ్ఛను తామే సాధించుకోవాలి అనే నినాదం పేర్కొబడింది. వీటిని కూడా పేర్కొంది ఎవరు అంటే ఆండ్రియన్ రెబ్మాన్. తర్వాత నెపోలియన్. ఫ్రాన్స్లో ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేసింది ఎవరు అంటే నెపోలియన్. నెపోలియన్ కోడ్ 1804 సంవత్సరంలో రూపొందించడం జరిగింది. దీనినే సివిల్ కోడ్ అని పిలుస్తారు. నెపోలియన్ రూపొందించిన కోడ్నే సివిల్ కోడ్ అని పిలుస్తారు. వ్యక్తికి పుట్టుక ద్వారా వచ్చే అదనపు సౌకర్యాలన్నీ కూడా తొలగించబడ్డాయి ఈ నెపోలియన్ కోడ్ ద్వారా.
పుట్టుక ద్వారా వచ్చే అదనపు సౌకర్యాలన్నీ తొలగించబడ్డాయి. చట్టం ద్వారా అందరూ సమానంగా పరిగణించబడ్డారు. ఆస్తి హక్కుకు హామీ ఇవ్వబడింది. నెపోలియన్ కోడ్ ద్వారా ఆస్తి హక్కుకు హామీ ఇవ్వబడింది. భూస్వామ్య వ్యవస్థ అనేది రద్దు చేయడం జరిగింది. బానిసత్వం నిర్మూలించి రైతులను భూమి బకాయిల నుండి విముక్తి చేశాడు నెపోలియన్. బానిసత్వాన్ని నిర్మూలించాడు. రైతులను భూమి యొక్క బకాయిల నుండి విముక్తి చేశాడు. మొదట ఫ్రెంచి సైన్యాలను స్వేచ్ఛా దూతగా స్వాగతించిన వారు ఎవరు అని చూసినట్లయితే Holland, Switzerland, Brussels, Milan, Warsaw నగరాల వారు. Holland, Switzerland, Brussels, Milan, Warsaw నగరాల వారు. వీరు మొదట ఫ్రెంచి సైన్యాలను స్వేచ్ఛా దూతలుగా స్వాగతించారు. ఈ ప్రాంతాల వారు ఫ్రెంచి ప్రజలను, వారి యొక్క సైన్యాలను స్వేచ్ఛా దూతలుగా స్వాగతించారు. పరిపాలన ఏర్పాట్లు రాజకీయ స్వాతంత్ర్యానికి అనుకూలంగా లేవు అనే విషయం స్పష్టం అవడంతో క్రమంగా ఈ ఫ్రెంచ్ సైన్యాల పట్ల శత్రుత్వం అనేది ఏర్పడింది. ఏ విషయాల్లోనూ పరిపాలనా ఏర్పాట్లు రాజకీయ స్వాతంత్రానికి అనుకూలంగా లేవు. ఈ యొక్క ఫ్రెంచ్ వారి యొక్క పరిపాలనా ఏర్పాట్లు అనేవి రాజకీయ స్వాతంత్రానికి అనుగుణంగా లేవు అనే విషయంలో స్పష్టం కావడంతో ఈ యొక్క Holland, Switzerland, Brussels, Milan, Warsaw నగరాల వారికి శత్రుత్వం అనేది క్రమంగా ఏర్పడింది. పరిమిత ఓటు హక్కును తెచ్చి మహిళలను మైనర్లుగా పరిగణించింది. నెపోలియన్ కోడ్ పరిమిత ఓటు హక్కును తెచ్చి మహిళలను మైనర్లుగా పరిగణించింది. అదేవిధంగా లిప్జిగ్ యుద్ధం. ఈ లిప్జిగ్ యుద్ధంలో ఓడిన నెపోలియన్ను ఒక పోస్ట్ మ్యాన్గా చిత్రించారు. చిత్రంలో అతని సంచి నుంచి క్రింద పడే ప్రతి ఉత్తరము కూడా అతడు పోగొట్టుకున్న ప్రాంతాలను తెలియజేస్తున్నాయి. ప్రతి ఉత్తరము, ఆ ఉత్తరంలో ఏ పేర్లు అయితే ఉన్నాయో ఆ పేర్లు నెపోలియన్ పోగొట్టుకున్నాడు అనే యొక్క చిత్రం మనకు తెలుస్తుంది. నెపోలియన్ పాలనా కాలంలో చిన్న రాష్ట్రాలు కలిపి 39 రాష్ట్రాల సమాఖ్యగా ఏర్పాటయింది. నెపోలియన్ కాలంలో చిన్న రాష్ట్రాలన్నీ కలిపి 39 రాష్ట్రాల యొక్క సమాఖ్యగా ఏర్పాటయ్యింది. ప్రతి రాష్ట్రానికి సొంత తూనికలు, కొలతలు ఉండేవి. నెపోలియన్ కాలంలో ప్రతి రాష్ట్రానికి సొంత తూనికలు, కొలతలు ఉండేవి. హాంబర్గ్ నుండి న్యూరెంబర్గ్కు సరుకులు విక్రయించే వర్తకుడు ఇక్కడ 11 కస్టమ్స్ అడ్డంకులు అధిగమించవలసి వచ్చేది. ఏ ప్రాంతాల మధ్య? హాంబర్గు, న్యూరెంబర్గు. హాంబర్గు, న్యూరెంబర్గు ఈ రెండు ప్రాంతాల మధ్య ఎవరైతే వర్తకులు సరుకులు విక్రయిస్తారో వారు 11 కస్టమ్స్ అడ్డంకులు అధిగమించి చేరేవారు.
ఒక్కొక్క కస్టమ్స్ వద్ద 5% పన్ను చెల్లించాల్సి వచ్చేది. ఒక్కొక్క కస్టమ్స్ వద్ద అంటే 11 ఐదులు 55% పన్ను చెల్లించాల్సి వచ్చేది. సరుకులు తూకం కొలతల ఆధారంగా కస్టమ్స్ పన్ను విధించేవారు. తూకము కొలతల ఆధారంగా పన్నును విధించేవారు. ఇక్కడ ఎల్లే అంటే గుడ్డలను కొలిచే ప్రమాణం. ఆ కాలంలో, నెపోలియన్ కాలంలో గుడ్డలను కొలిచే ప్రమాణాన్నే ఎల్లే అన్నారు. ఈ ఎల్లే అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్క కొలతతో ఉంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కొలత ఉంది. ఈ కొలత ఏ ప్రాంతంలో ఎంత ఉంది అని చూస్తే ఫ్రాంక్ఫర్ట్లో ఒక ఎల్లే is equal to 54.7 సెంటీమీటర్లుగా ఉంది. ఫ్రాంక్ఫర్ట్లో ఒక ఎల్లే ఎంత అంటే 54.7 సెంటీమీటర్లు. అదేవిధంగా మెయిన్జ్లో ఒక ఎల్లే ఎంత అంటే 55.1 సెంటీమీటరు. మెయిన్జ్లో 55.1 సెంటీమీటరు. అదేవిధంగా న్యూరెంబర్గ్లో ఒక ఎల్లే ఎంత అంటే 65.6 సెంటీమీటర్లు. 65.6 సెంటీమీటర్లు ఒక న్యూరెంబర్గ్ ప్రాంతంలో ఎల్లే. ఫ్రీబర్గ్లో ఒక ఎల్లే 53.5 సెంటీమీటర్లు. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కొలతతో ఇల్లే అనేది విక్రయించబడింది. తర్వాత స్వేచ్ఛా వృక్షం. ఇక్కడ వైబ్రూకెన్ జర్మనీలో స్వేచ్ఛ వృక్షం వైబ్రూకెన్ జర్మనీలో కార్ల్ కాస్పర్ ఫ్రిట్జ్ ఈయన స్వేచ్ఛ వృక్షం అనే చిత్రాన్ని చిత్రించాడు. ఇది ఫ్రెంచి సైన్యాలు వైబ్రూకెన్ నగరాన్ని ఆక్రమించే విషయం చూపుతుంది. ఈ వైబ్రూకెన్ ఎక్కడ ఉంది? జర్మనీలో ఉంది. జర్మనీలో ఉన్న వైబ్రూకెన్లో ఫ్రెంచి సైన్యాలు ఈ వైబ్రూకెన్ నగరాన్ని ఏ విధంగా ఆక్రమించాయి అనే విషయాన్ని ఈ స్వేచ్ఛ వృక్షం చూపుతుంది. దీనిని ఎవరు చిత్రించారు ఈ స్వేచ్ఛ వృక్షాన్ని అంటే కార్ల్ కాస్పర్ ఫ్రిట్జ్ చిత్రించడం జరిగింది. ఇక్కడ ఫ్రెంచ్ సైనికులు నీలం, తెలుపు, ఎరుపు రంగుల దుస్తులు ధరించి ఉన్నారు. నీలం, తెలుపు, ఎరుపు రంగు దుస్తులు ధరించి ఉన్నారు. వీరు అణిచివేతదారులుగా చూపించబడ్డారు. తర్వాత ఇక్కడ స్వేచ్ఛ వృక్ష ఫలకంపై మా నుండి స్వతంత్రం సమానత్వాన్ని లాక్కోండి, మీరు మానవ జాతికి ఆదర్శం అని రాసి ఉంది. స్వేచ్ఛా వృక్షం యొక్క ఫలకంపై మా నుండి స్వతంత్రం సమానత్వాన్ని లాక్కోండి, వీరు మానవ జాతికి ఆదర్శం అని రాసుంది. ఫ్రెంచి వారు ప్రవేశించిన ప్రాంతాల్లో రాచరికాన్ని వ్యతిరేకించే స్వేచ్ఛా ప్రదాతలుగా చెప్పుకోవడానికి ఇది వ్యంగ్యంతో కూడిన సూచిక. మా నుండి స్వతంత్రాన్ని సమానత్వాన్ని లాక్కోండి అని ఈ యొక్క వర్డ్ ఏదైతే ఉందో ఫ్రెంచి వారు ప్రవేశించిన ప్రాంతాల్లో రాచరికాన్ని వ్యతిరేకించే స్వేచ్ఛా ప్రదాతలుగా చెప్పుకోవడానికి వ్యంగ్యంతో కూడిన ఒక సూచికగా, హాస్యంతో కూడిన ఒక సూచికగా ఈ యొక్క వాక్యాన్ని పేర్కోవడం జరిగింది. తర్వాత యూరప్లో జాతీయవాద నిర్మాణం. నెక్స్ట్ వీడియోలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.